హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫిడో బేషంలోని. ఇవాళ రెసిపీ వచ్చేసి టమాటా రసం అండి. జలుబు చేసిన వాళ్ళు డెఫినెట్గా ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టేసుకొని కడాయిలో ఒక చిన్న గ్లాసు వాటర్ వేసేసుకొని ఒక 4 టమాటాలు తీసుకున్నాను. నాకు తగ్గట్టుగా రసానికి, మీకు తగ్గట్టుగా రసానికి మీకు ఎన్నైతే టమాటాలు కావాలో అన్ని తీసేసుకొని కొంచెం ఒక లేయర్ తగ్గట్టుగా కొంచెం ముక్క ఒక 4 ముక్కలు కోసేసినట్టు వేసేసుకుంటే స్కిన్ అనేది ఈజీగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి అవి టమాటాలు ఉడికే లోపల ఒక చిన్న మసాలా అయితే రెడీ చేసుకుందాం. ఈ మసాలా రసం పౌడర్ అవసరం లేదండి. రసం పౌడర్ అవసరం లేకుండా హోమ్ మేడ్ రసం పౌడర్ ఇన్స్టెంట్గా చాలా ఈజీగా ఉంటుంది, నిల్వ కూడా ఉంటుంది. కొంచెం ధనియాలు, కొంచెం వెల్లుల్లి, కొంచెం పెప్పర్ పౌడర్. నేను పెప్పర్ పౌడర్ వేసుకున్నాను. మిరియాలు ఉంటే మిరియాలు వేసేసుకొని దీన్ని పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ పౌడర్ చేసే లోపల మనకి టమాటాలు అయితే ఈజీగా ఉడికేస్తాయి. చూసారు కదా, స్కిన్ ఎలా ఊడొస్తుందో అలా ఊడొస్తుంది. మనం ఒకవేళ స్కిన్తో వేసేసుకున్నాం అనుకో రసంలో కొంచెం తొప్పలు తొప్పలుగా కనపడుతుంది రసం. ఫైన్గా రసంలాగా రావాలి, లిక్విడ్ లాగా రావాలి అనుకుంటే ఇలా తోలుని సైడ్స్కు కట్ చేసేసుకొని 4 ముక్కలు కట్ చేసుకొని దానిని ఉడికించుకుంటే సరిపోతుంది. మిక్సీ పట్టేసుకొని వాటిని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో కడాయిలో వచ్చేసి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని కొంచెం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకున్నారనుకో రసానికి టేస్ట్ ఫ్లేవరే చేంజ్ అవుతుంది. డెఫినెట్గా రసంలో నెయ్యి యాడ్ చేయని వాళ్ళైతే ఒకసారి ఫస్ట్ టైం ట్రై చేయండి, చాలా రుచికరంగా ఉంటుంది. కొంచెం పోపు దినుసులు వేసేసుకొని కొంచెం ఎండుమిర్చి వేసేసుకొని ఒకటి కొంచెం ఒక గుప్పెడు కంటే కొంచెం తక్కువ కొంచెం కరివేపాకు వేసేసుకొని వీటిని ఫ్రై చేసుకొని ఇవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఇంగువ అండి. మెయిన్గా రసం కానీ సాంబార్ పెట్టేటప్పుడు కొద్దిగా ఇంగువ వేసుకున్నాం అనుకో ఆ టేస్టే ఫ్లేవర్ చేంజ్ చేస్తుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మనమైతే నెక్స్ట్ ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ధనియా మసాలా, ఆ మసాలా రసం పౌడర్ వేసేసుకొని కొద్దిగా కలర్ కోసం పసుపు వేసేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. అక్కడే ఉండి వేయించుకోవాలి. మసాలా కాబట్టి కొంచెం త్వరగానే మాడిపోతుంది. మాడనివ్వకుండా, మాడిందనుకో టేస్ట్ చేంజ్ వేరవుతుంది. మాడనివ్వకుండా వేయించేసుకున్నాక ఆ మసాలా అనేది ఆయిల్లో వేగినప్పుడు మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ అంతా స్మెల్ వచ్చేట వరకు వేయించుకోవాలి. వేయించుకున్నాక మనం ముందుగా పట్టి పెట్టుకున్న టమాటా రసం ఉంది కదా, ఆ టమాటా రసం అందులో వేసేసుకొని మనకి ఎంతైతే వాటర్ చిక్కదనం కావాలనుకున్నామో రసానికి అంత వాటర్ వేసేసుకోవాలి. మీకు ఇక్కడ పులుపు కావాలి అనుకుంటే కొంచెం చింతపండు రసం యాడ్ చేయండి. లేదనుకుంటే చింతపండు డైరెక్ట్గా చింతపండు మనం టమాటాలు ఉడకబెట్టేటప్పుడే చింతపండు కూడా అందులో వేసి ఉడికించుకోవచ్చు. వేసేసుకొని దీన్ని బాగా ఉడకనిచ్చుకోవాలి. మనకి ఎంతైతే పులుపు కావాలో అంత చూసుకోండి. ఒక్కోసారి టమాటాలు పుల్లగా వస్తాయి, ఒకసారి స్వీట్గా వస్తాయి. దాని తగ్గట్టుగా చూసేసి యాడ్ చేసుకోండి. మీకు రసం ఎంత పులుపు కావాలనుకుంటే అంత చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం స్పైసీకి తగ్గట్టుగా కొంచెం కారం వేసుకొని రసం అనేది బాగా మరలనివ్వాలి. ప్లేట్ మూసేసి బాగా మరలుతునేటప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసారనుకో ఆ రసం ఫ్లేవరే వేరండి. రసం పెట్టామంటే కంపల్సరీగా డెఫినెట్గా కొంచెం కొత్తిమీర ఎక్కువనే ఉందనుకో టేస్ట్ బాగుంటుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా చేయొచ్చు. జలుబు చేసిన వాళ్ళైతే డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రసంలోకి సైడ్ డిష్గా చికెన్ పకోడా కానీ చికెన్ ఫ్రై కానీ ఉంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. టమాటా రసం చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు రుచులకు తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching video. Bye bye.